ఈ సదస్సుకు హాజరైన మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఒక మంచి అంశం మీద ఈరోజు చర్చ చేస్తున్నారు. ఈ చర్చని కింద ఇంతకుముందే మన కామ్రేడ్ చెప్పినట్టు ఈ చర్చని కింద దాకా పట్టుకెళ్ళాలి. ఇక్కడ నిర్వహిస్తున్న ఉద్దేశం కూడా ఒక కామన్ ఒపీనియన్ మనందరికీ ఉండాలి, ఒక పర్స్పెక్టివ్ ఏంటిది. జనరల్గా మనందరికీ ఉంది ఎస్డబ్ల్యూఎఫ్ అంటే సిఐటి అంటే కింద ఉన్న దగ్గర నుంచి పైన ఉన్న దాకా ఒకే మాట చెప్తారు, ఒకే పద్ధతిలో ఉంటారని ఉంది. కానీ కొత్తగా ఒక అంశం వచ్చిన తర్వాత ఆ అంశంలో మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి అనేది ఒక కలెక్టివ్గా అనుకుంటే ఆ కలెక్టివ్గా కిందకి పట్టుకుపోవడం అనేది ముఖ్యమైనది. అందుకని ఆ కలెక్టివ్గా ఆఫీస్ బేరర్స్కే కాదు మొత్తం మన సభ్యులందరికీ మన నాయకులందరికీ ఉండాలనే ఉద్దేశం మీ సదస్సు నిర్వహణలో ముఖ్యమైనదని నేను అనుకుంటున్నాను. అందుకని ఆ రకంగా నిర్వహిస్తున్న మీ నాయకత్వానికి మీకు ఆహ్వానించినందుకు మా కమిటీ తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటిగా ఉచిత ప్రయాణాన్ని మనం అభినందిస్తున్నామా వద్దంటున్నామా, ఇది కూడా ఒక ముఖ్యమైన ప్రశ్న మన ముందుకు వస్తుంది. సిఐటియుగా మనం అడుగుతుంది అసలు మొత్తం ప్రజలందరికీ ఉచిత ప్రయాణం ఇమ్మంటున్నాం, మహిళలకే కాదు మొత్తం ప్రజలందరికీ ఉచిత ప్రయాణం ఇమ్మంటున్నాం. ఇదేమి కొత్తగా అడగట్లేదు మనం. ప్రపంచంలో ఇప్పుడున్న నూట ఎనభై ఆరు దేశాలలో దాదాపు అరవై రెండు దేశాలలో ఇప్పుడు ఉచిత ప్రయాణం అమల్లో ఉంది. ఇటీవల కాలంలో రెండు సంవత్సరాల క్రితం లగ్జంబర్గ్ మొత్తం ఉచిత ప్రయాణం, నువ్వు ఎక్కడి నుంచి అన్నారా ఎక్కడి నుంచి అన్నా, జెండర్ సమస్య లేదు, నువ్వు దేశం సమస్య లేదు, నువ్వు ఎక్కడోడివైనా సరే అక్కడికి పోతే ఫ్రీగా ఏదైనా మెట్రో ఎక్కొచ్చు, రైలు ఎక్కొచ్చు, బస్సు ఎక్కొచ్చు, దిగిపోవచ్చు. నిన్నగాక మొన్న న్యూయార్క్లో ఎన్నికలు జరిగితే అక్కడ కూడా మహిళలకి ఫ్రీ, మహిళలనే కాదు మొత్తం ఉచిత బస్సు ప్రయాణం. అక్కడ ఒక పర్స్పెక్టివ్ ఉంది. ఎందుకు ఉచిత బస్సు అంటే వాళ్ళు ఎవరైతే మైగ్రేటర్స్ ఉన్నారో చాలా దూరం నుంచి అమెరికా న్యూయార్క్ పట్టణంలోకి వచ్చి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళని వరకు మేము ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పి అమ్దాని ప్రకటన చేశారు. అది కూడా ఎన్నికల ఫ్యాక్టర్ అయింది. అందుకని మనం అడుగుతున్నవి వద్దని కోరిక కాదు, కాబట్టి ఇవ్వచ్చు. ఇవ్వడానికి మార్గాలు కూడా మనం చెప్పాం, అనేక అంశాలు మనం దాని దృష్టి పట్టుకెళ్ళాం. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు ఓన్లీ మహిళలకి ఉచిత ప్రయాణానికి మాత్రం అవకాశం ఇస్తామని చెప్పి ఇచ్చారు. మొన్న ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్లో అమలు చేశారు, అంతకుముందు కొన్ని రాష్ట్రాల్లో అమలు చేశారు. మొత్తంగా భారతదేశంలో తొమ్మిది రాష్ట్రాల్లో ఇది అమల్లో ఉంది. కొన్నిట్లో పాక్షికంగా ఉంది, కొన్నిట్లో పూర్తిగా ఉంది. ఉదాహరణకి ఇప్పుడు కర్ణాటక వివిధ రకాలైన అనుభవాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటక తరహా తమిళ తెలంగాణ ఉంది, తెలంగాణ తరహా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చింది. అట్లాగే ఢిల్లీ ఉంది. ఢిల్లీలో పూర్తిగా మొదటి నుంచి అమలు అవుతున్నది ఢిల్లీలో. అక్కడ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే తీసుకొచ్చింది. అక్కడ మహిళలకే కాదు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్ అయ్యి ఉండి వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఉంటే మహిళలు బస్సులో ఎక్కడికైనా ఫ్రీ ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఎయిర్పోర్ట్ పోయే బస్సు ఉందో ఎయిర్పోర్ట్ బస్సులో అలౌడ్ లేదు. కానీ ఢిల్లీలో అది ఎయిర్పోర్ట్ పోవడానికి కూడా మహిళ అయి ఉంటే చాలు, అక్కడేమి నీ ఆధార్ కార్డు అక్కర్లేదు, నీ స్మార్ట్ కార్డు అక్కర్లేదు, జెండర్ ఒకటే, మహిళ పురుషుడు ఇద్దరికే. మహిళ అయితే అనుమతి ఉంది. అదే బిల్డింగ్ వర్కర్ అయితే మహిళ లేదు పురుషుడు లేదు, ఎవరైనా వాళ్ళ కార్డు ఉంటే ఫ్రీ ఉంది. ఆ రకంగా వివిధ భిన్నమైన అలాగే పంజాబ్లో ఉంది, పంజాబ్లో ఈ స్కీమ్ అమల్లో ఉంది. అలాగే మహారాష్ట్రలో ఈ స్కీమ్ అమల్లో ఉంది. మహారాష్ట్రలో ఒక పద్ధతిలో ఉంది, అక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్సెషన్ ఉంది మహిళకి. అలాగే రెండు వేల పదిహేను నుంచే హిమాచల్ ప్రదేశ్లో అమలు అవుతుంది, అక్కడ కూడా ఇరవై ఐదు శాతం మహిళలకు ఫ్రీ ఉంది, సబ్సిడీ ఉంది. ఆ రకంగా మొత్తం దేశంలో ఇప్పటికి మన రాష్ట్రంలో ఇప్పుడు మన దేశంలో తొమ్మిది రాష్ట్రాల్లో ఇది అమలు అవుతుంది. అయితే భిన్నమైంది. తమిళనాడు ఉంది, ఇందాక కామ్రేడ్ కూడా చెప్పారు తమిళనాడు తరహాలో కావాలని. తమిళనాడులో ఈ తరహాలో లేదు. తమిళనాడులో ఉన్న తరహా ఏంటంటే ఏ డిపో పరిధిలో నుంచి ఆ డిపో పరిధిలో ముప్పై ఆరు కిలోమీటర్లు ముప్పై ఐదు కిలోమీటర్లు రేడియస్గా కొన్ని బస్సులను ఐడెంటిఫై చేసి బస్సులు కలర్ మార్చి ఆ బస్సులు మాత్రం రోడ్డు మీదకి వెళ్తాయి. అక్కడ ఆ బస్సులు ఎవరు ఎక్కినా మహిళలు ఎక్కితే ఫ్రీ, వాళ్ళకేం ఆధార్ కార్డు అక్కర్లేదు, మళ్ళీ అక్కడ కూడా జెండర్ ఉంటే చాలు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఇవి మాత్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రాలకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఫ్రీ అనేది నిర్దేశించడం ద్వారా మనకి కొత్త సమస్య వస్తుంది. అట్లా కాకుండా జెండర్ అందరూ అన్నారనుకోండి, ఆడవాళ్ళందరూ ఎక్కేస్తారు. ఇంకా టికెట్ కొట్టే కొట్టేటప్పుడు కానీ ముఖం చూస్తే ఆడ మహిళ గుర్తుపెట్టేసి టికెట్ కొట్టేస్తే సరిపోద్ది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఆధార్ చెక్ చేయాలని పెట్టారు. మీ డిమాండ్స్లో ఒకటి కూడా చూసాం, అడుగుతున్నాం మనం కూడా, రేపు మాపో స్మార్ట్ కార్డు కూడా ఇస్తారని చెప్పి. ఇదంతా పైకి చెప్తున్నారు తప్ప ఆచరణలో స్మార్ట్ కార్డు ఇవ్వట్లేదు. ఉదాహరణకి జీవో విడుదల చేసినప్పుడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడో తారీఖు నాడు పథకం ప్రకటించినప్పుడు ఇచ్చిన జీవోలోనే తెలంగాణలో రెండు నెలల కాలంలో ఆర్టీసీ బాధ్యత తీసుకొని స్మార్ట్ కార్డు తీసుకురావాలని చెప్పి జీవోలోనే పెట్టారు. కానీ ఇప్పుడు రెండేళ్ళు పూర్తి అయిపోయింది. మన తొమ్మిదో తారీఖు రెండేళ్ళు పూర్తయింది, ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు, స్కీమ్ వచ్చి రెండేళ్ళు పూర్తయింది. కానీ ఇంతవరకు స్మార్ట్ కార్డు రాలేదు. స్మార్ట్ కార్డు వస్తే కొంచెం తగ్గుద్ది. అందుకని ఇది వస్తుంది. ఎప్పుడైతే ఏదైతే మీ రిప్రజెంటేషన్ ఇచ్చారో, ఇప్పుడు మీరు నోట్ పెట్టారో, ఆ రకంగా దీంతో చాలా సమస్యలు ముందుకు వస్తున్నాయి. మొదటగా మనం అనుకునేది ఈ స్కీము మంచిదే. మీ అధ్యక్షులు గారు చెప్పినట్టు ఇది మహిళల్ని ఎంపవర్మెంట్ చేసేదే కాదు, వాళ్ళ యొక్క ఏదైతే ఇంతకుముందు ప్రయాణం మీద పెడుతున్న ఖర్చు ఏదో ఇతర ఉత్పాదక రంగాల్లోకి, అదే రకంగా ఇతర వినిమయ ఖర్చుల్లోకి పోవడం వల్ల రాష్ట్ర జీడిపి పెరుగుద్ది, ఆ జీడిపిలో మహిళల పాత్ర పెరుగుద్ది, ఆ రకంగా ఆ కుటుంబాల యొక్క ఆర్థిక భారం తగ్గుద్ది. ఆ మేరకు ఇది ప్రయోజనకరమే. దాంట్లో సిఐటియుగా ఎస్డబ్ల్యూఎఫ్గా మనం ఎటువంటి భిన్న అభిప్రాయం లేదు. కానీ ప్రభుత్వాలు చూస్తున్న పర్స్పెక్టివ్ ఏంటనేది ఇక్కడ సమస్య. ప్రభుత్వాలు నిజంగానే మహిళలందరూ అభివృద్ధి కావాలని వాళ్ళకి చేయాలని ఇస్తున్నారా, లేదా ఆర్టీసీని అభివృద్ధి చేయాలని ఇస్తున్నారా? నేను కూడా అక్కడ ప్రకటన చేశాను, ఇది ఆర్టీసీని బ్రతికిస్తుంది అని. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ స్కీమ్ ఆర్టీసీని బ్రతికిస్తుంది. ఎప్పుడు ప్రశ్న, ఎప్పుడు అనేది ప్రశ్న. బ్రతికిస్తుంది, గ్యారంటీ బ్రతికిస్తుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులు ఎక్కే దిక్కు లేదు, ఓఆర్ పడిపోతుంది. మా అనుభవం చెప్పాలంటే తెలంగాణలో ఒక ఒక సమయంలో ఊళ్ళ సర్పంచులకు లెటర్ రాశాను ఆర్టీసీ యాజమాన్యం, మీ గ్రామంలో ఆదాయం మీ మీకు వస్తున్న బస్సు ఆదాయం నలభై ఏడు రూపాయలు కాదు ఇరవై రెండు రూపాయలు వస్తుంది, మాకు అవుతున్న ఖర్చు యాభై రూపాయలు, అందుకని మీ మీ రూట్లో బస్సును ఎందుకు రద్దు చేయకూడదని చెప్పి గ్రామ సర్పంచులకు ఉత్తరాలు రాసి బంద్ చేశారు. అట్లా చాలా బస్సులు బంద్ చేశారు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉండదు.
బస్సులు బంద్ చేయడానికి కుదరదు. బస్సులు బంద్ చేస్తే జనం తిరగబడే పరిస్థితి వస్తుంది, ఆ ప్రభుత్వాల మీద గొడవ పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రకంగా ఇది ఉపయోగపడేది. ఎప్పుడు అని అంటే ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీ ఇస్తున్న సబ్సిడీలు ఉన్నాయో ఆ సబ్సిడీలన్నింటినీ ప్రాపర్గా రీఎంబర్స్ చేస్తే మొదటిది. రెండోది, ఆర్టీసీ అభివృద్ధి కోసం ఆ ప్రభుత్వం కట్టుబడి ఉంటే. మూడోది, మొత్తం గ్రామాలకి బస్సులు విస్తరణ చేస్తే. ఇవన్నీ జరిగితే ఆర్టీసీ బతుకుద్ది. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న, ఇవన్నీ జరుగుతాయా? మనం ఏదైతే విశ్వసిస్తున్నామో ఇవన్నీ జరిగితే ఆర్టీసీ బ్రతుకుద్ది, విస్తరణ జరుగుద్ది. కానీ ఇవన్నీ జరుగుతాయా అనేది చూసినప్పుడు రెండేళ్ల అనుభవాన్ని తెలంగాణని పరిశీలిస్తే ఈ స్కీమ్ ప్రవేశపెట్టే నాటికి పది పదివేల తొమ్మిది వందల గ్రామాలకి బస్సులు ఉన్నాయి. ఈ స్కీమ్ ప్రవేశపెట్టిన తర్వాత అది పదకొండు వేలకి పెరిగింది. అంటే సుమారు ఒక వంద గ్రామాలకి బస్సులు పెరిగింది. మొత్తం గ్రామాలు ఎన్ని? అఫీషియల్గా ఉన్న గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు. అవి కాక ఐదు వందల పైన ఉన్న హ్యామ్లెట్స్ ఉన్నవి ఎనిమిది వేల చిల్లర ఉన్నాయి. రెండు కలిపితే ఇరవై ఒక్క వెయ్యి. కానీ ఇప్పుడు బస్సులు పోతుంది పదకొండు వేలు. అంటే ఇంకో పదకొండు వేల గ్రామాలకి, పదివేల గ్రామాలకి ఇప్పుడు ఆర్టీసీ బస్సే చేరట్లేదు. మరి ఈ స్కీమ్ ఆ ప్రాంతంలో ఉన్న మహిళలకు ఎట్టా వర్తించుద్ది? ఆ ప్రాంతంలో ఉండే మహిళలు ఈ స్కీమ్ని ఎట్టా అవైల్ చేసుకుంటారు? కాబట్టి అక్కడ దాకా విస్తరించాలంటే ఎంత పెరగాలి? ఇది అవసరం. మీ రాష్ట్రం పరిశీలిస్తే కూడా మీ రాష్ట్రంలో పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు అఫీషియల్గా ఉన్న గ్రామాలు పద్నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది. అందులో ఇప్పటివరకు మీ కనెక్షన్ లేని గ్రామాల సంఖ్య మీ వాళ్ళు చెప్తున్న లెక్క, మీ ఆర్టీసీ చెప్తున్న లెక్క మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది గ్రామాలకు లేవు అని. దీంతో పాటు ఇందాక నేను ఏదైతే చెప్పానో ఐదు వందల పైచిలుకు జనాభా ఉన్న హ్యామ్లెట్స్ అన్నీ కలిపితే కనుక అవి ఒక పది పన్నెండు వేలు ఉంటాయి. అంటే సుమారు పదిహేను పదహారు వేల గ్రామాలకి ఆంధ్రప్రదేశ్లో కూడా బస్సులు పోయే పరిస్థితి లేదు. అందుకని ఇప్పుడు విస్తరణ ఎంత ఉండాలనేది ఈ కోణంలో చూసినప్పుడు ఆర్టీసీ అర్థమవుతుంది. రెండోది, నీతి ఆయోగ్ ఈరోజు ఏదైతే ఉందో ముందు ప్లానింగ్ కమిషన్ అంటున్నారో ఇప్పుడు నీతి ఆయోగ్ ముందుకు వచ్చింది. బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్లానింగ్ కమిషన్ రద్దు చేసి రెండు వేల పదిహేను నుంచి నీతి ఆయోగ్ని ముందుకు పట్టుకొచ్చారు. అన్నీ అదే నియంత్రణ చేస్తుంది. దాని లెక్కల ప్రకారమే భారతదేశంలో సగటు వన్ పాయింట్ టూ, ప్రతి వెయ్యి మందికి వన్ పాయింట్ టూ బస్సులు ఉన్నాయనేది భారతదేశంలో చెప్తున్నారు. కానీ ఇప్పుడు మీ ప్రపోర్షనేట్, మా ప్రపోర్షనేట్ చూస్తే పాయింట్ సిక్స్ కూడా లేదు, పాయింట్ త్రీ టూ ఉంది. అంటే భారతదేశంలో ఉన్న సగటును లెక్కేస్తే తెలంగాణ రాష్ట్రంలో పాయింట్ త్రీ టూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఎంత ఉందో కూడా మనం లెక్కలు వేసి చెప్పవచ్చు, పాయింట్ ఫోర్ కూడా లేదు. అంటే ఈ వాస్తవంగా భారతదేశ సగటు కంటే అత్యంత తక్కువగా ఉన్నాయి ఎప్పుడు నార్మల్ కండిషన్స్లో. కానీ ఇప్పుడు ఉమెన్కి ఏదైతే ఫ్రీ అంటున్నారో ఇప్పుడు మరి పెంచాలి కదా బస్సులు, దానికి అవసరమైన పద్ధతిలో పెంచాలి కదా. ఇప్పుడు స్కీమ్ అమలైన రెండు సంవత్సరాలు అయిపోయినా తెలంగాణ కానీ, రెండున్నర సంవత్సరాలైన కర్ణాటక కానీ, నాలుగు సంవత్సరాలు దరిదాపు అయిపోయిన త తమిళనాడు కానీ, అలాగే మూడున్నర సంవత్సరాలు పైగా నాలుగేళ్ళు పైపోయిన ఢిల్లీలో కానీ మరి బస్సులు ఎందుకు విస్తరణ జరగట్లేదు? బస్సులు జరగకుండా మరి ప్రజల ప్రాణాలతో ఎవరు చెలగాటమాడుతున్నారు? ఇది ఒక ప్రధానమైన సమస్యగా ఉంది. అందుకని ఇవాళ మనం డిమాండ్ చేయాలంటే ఇది ప్రజల సమస్యగా ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కార్మికుల సమస్య అని మనం అనుకుంటున్నాం. కార్మికుల సమస్యలు వాటికి కూడా వస్తాను. కార్మికుల సమస్యే కాదు, మొత్తం రాష్ట్ర ప్రజల సమస్య ఇది. ఈ స్కీమ్ ప్రాపర్గా అమలు కావాలంటే, ఈ స్కీమ్ అమలై ప్రజలకు ప్రయోజనం కలగాలంటే ఆర్టీసీ విస్తరణ జరగాలి, ఆర్టీసీ మెరుగుదల జరగాలి, అందుకు అవసరమైన బడ్జెట్లు ఇవ్వాలి, అందుకు అవసరమైన మౌలిక వసతులన్నిటికీ కావాల్సిన నిధులు ఇవ్వాలి, బస్సులు కొనుగోలు చేయాలి, పాత రద్దు చేయాలి, ఇవన్నీ చేసేదానికి చేయాలి. అందుకని ఈ సమస్య ఎవరిది? ఆర్టీసీ కార్మికులు ఒక్కరిదే కాదు, ఇది ప్రజలది కూడా. అందుకని ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, లేదా ఇతర స్వచ్ఛంద సంస్థలు కానీ వీటన్నిటి దగ్గర కూడా ఈ సమస్యని పట్టుకెళ్ళేదానికి మనం ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రం ఒక సమగ్రమైన ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు కార్మికులుగా మనకున్న సమస్య అంటే ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది శాతం ఓఆర్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కొన్ని కొన్ని డిపోల్లో కొన్ని చోట్ల నూట ముప్పై తొమ్మిది, ఇంతకుముందు అరవై శాతం అరవై రెండు శాతం రావడమే గగనంగా ఉన్న పరిస్థితులలో ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిన తర్వాత నూట ముప్పై తొమ్మిది శాతం కూడా కొన్ని డిపోలు ఉన్నాయి. నూట ముప్పై తొమ్మిది శాతం అంటే ఒకటిన్నర బస్సు ఒక బస్సులో ఎక్కుతున్నారు. నార్మల్గా అయితే ఒక బస్సులో యాభై ఆరు మంది ఉంటారంటే ఏ రోజు ఏ టైంలో చూసినా డెబ్బై నుంచి వంద నూట పది పైన ఉంటున్నారు తప్ప తక్కువ ఉండట్లేదు. దీంతో చాలా సమస్యలు వస్తున్నాయి. జనరల్గానే మనిషి ప్రారంభంలో ఉన్నంత ఉత్సాహం చివరిలో ఉండదు. ప్లస్ నీ పని గంటలు ఎనిమిది గంటలు కాదు, ఇప్పుడు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు కూడా చేపిస్తున్నారు. సో ఉదయం ఎంతైతే ఉత్సాహంగా డ్యూటీ చేయడానికి వెళ్తామో సాయంత్రానికి వచ్చేసరికి నీరసం అయిపోద్ది. ఇప్పుడు సాయంత్రం దాకా ఆగే పరిస్థితి లేదు, మధ్యాహ్నానికి నీరస పడిపోయి ఆ వృత్తి చేయలేని పరిస్థితిని తీసుకొస్తున్నారు. దాంతో అనేకమైన ఫ్రస్ట్రేషన్స్కి గురవుతున్నారు. ఇవన్నీ అవుతున్నాయి. మరణాలు కూడా దాంట్లో జరుగుతున్న మాట నిజమే. మీరు చెప్పినట్టు యాక్యురేట్గా దానివల్లనే జరిగినాయి అంటే నేనేం ఆరోపించలేకపోయినా ఉన్న ఉన్న అంశాలు అవి కూడా పెరుగుతున్న మాట నిజం. కానీ ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది, అసంతృప్తి పెరుగుతుంది, ఘర్షణ పెరుగుతుంది, మానసిక ఘర్షణ పెరుగుతుంది, శారీరకంగా సమతుల్యత లేకుండా పోతుంది. మహిళలు మరింత ప్రత్యేకంగా ఇబ్బందులు ఉన్నాయి. ఇంతకుముందే జెండర్గా చూసినప్పుడు మహిళలు మంచినీళ్ళు తాగడం చాలా తగ్గించేశారు. ఎందుకనంటే వాళ్ళకి బాత్రూమ్ సౌకర్యాలు ఎక్కడ అందుబాటులో లేవు. మహిళా కండక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాత్రూమ్ సౌకర్యాలు సక్రమంగా లేవు, దారిలో ఎక్కడ పడితే అక్కడ పోవడానికి ఇబ్బంది ఉంది. కాబట్టి నీళ్లు తాగితే మళ్ళీ నేను మూత్రానికి పోవాల్సి వస్తే ఎక్కడ పోవాలనే బాధతోటి మంచినీళ్ళు కూడా తాకనందువల్ల దాదాపు డెబ్బై శాతం మంది కండక్టర్లకి ఈరోజు గర్భకోశ సమస్యలు కానీ యూరినరీ సమస్యలు కానీ చాలా తీవ్రంగా వస్తున్నాయి. ఇది ఒక పెద్ద సమస్య ఉంది. ఈ సమస్యను పరిష్కరించాలని ఇప్పటికే అడుగుతున్నాం. ఎక్కడ అది పరిష్కారం కావట్లా, పైకి మాటలు చెప్తున్నారు తప్ప పరిష్కారం కావట్లా. ఇప్పుడు ఆ సమస్య మరింత పెరిగింది.
ఎందుకంటే శ్రమ పెరిగింది, టెన్షన్ పెరిగింది. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీ బాడీ సహకరించేదానికి నీ టెన్షన్స్ పెరిగిన తర్వాత నీ బాడీలో మారుతున్న ఏవైతే ఇవి ఉంటాయో ఆ మార్పులన్నిటికీ నీ బాడీ గురవుతున్నప్పుడు అనివార్యంగా నువ్వు మూత్రం ఎక్కువసార్లు పోవాల్సి రావచ్చు, ఇతరత్ర కారణాలన్నీ ముందుకు వస్తాయి. తట్టుకోలేని పరిస్థితులు ఈరోజు సిబ్బంది ఉంటున్నారు. మరి దీనికి పరిష్కారం ఎట్లా చేయాలనేది ముందు సమస్య. అందుకని మనం అడిగింది అడుగుతోంది కూడా మౌలిక వసతులను కల్పించమంటుంది. నీ బస్ స్టేషన్స్లో నీ బాత్రూమ్స్ పెంచాలి, ల్యాబొరేటరీస్ పెంచాలి. ఎందుకంటే ఇంతకుముందు బస్ స్టేషన్ పది మంది కూడా వచ్చేవాళ్ళు కాదు. నేను కొత్తగూడెం అనుభవం చెప్తాను. కొత్తగూడెం నేను పది దాదాపు ఇరవై ఏళ్ళు పనిచేశాను. ఐదు గంటల ఐదున్నర కొత్తగూడెం బస్ డిపో పోతే మనకు పది మంది ఇరవై మంది కనపడతారు. ఈ రోజు నువ్వు ఐదున్నర బస్ డిపోలో ఉంటే ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది ఉంటారు. అంటే నీ బస్ డిపోలకు వచ్చే వాళ్ళ సంఖ్య పెరిగింది. ఎందుకంటే సీట్ దొరకాలి. ఆ సీట్ దొరకాలంటే ఇంతకుముందు నేను రోడ్డు మీద ఉండి చేయి ఎత్తితే ఖాళీగా ఉంది కాబట్టి అది రాకపోతే ఆటో ఎక్కుతా అంటానికి లేదు. ఇప్పుడు బస్సులోనే పోవాలి, ఎందుకంటే ఫ్రీ కాబట్టి బస్సులోనే పోవాలి. అందుకోసం సీట్ కోసం ముందు వస్తున్నారు. కానీ మినిమం ఎమ్యూనిటీస్ కూడా అక్కడ లేవు. అక్కడ ఎమ్యూనిటీస్ పెరిగితే ఆ ఎమ్యూనిటీస్ మనం కూడా ఉపయోగించుకోవచ్చు. కానీ ఇప్పుడు ఎమ్యూనిటీస్ పెరిగే పరిస్థితి కూడా లేదు. రెండోది, చాలా సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు టీమ్స్ ఉన్నాయి, టీమ్స్ పెట్టారు. ఇంతకుముందు టీమ్స్ లేవు, ఇప్పుడు టీమ్స్ వచ్చాయి. ఆ టీమ్స్లో చాలా మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు I teams, ఆ టీమ్స్ యొక్క కెపాసిటీ లేదా ఛార్జర్ కెపాసిటీ ఒక వంద టికెట్లు ఇవ్వడానికే ఆ ఛార్జింగ్ పనికి వస్తుంది అనుకుంటే ఇప్పుడు మనం ఐదు వందల టికెట్లు ఇవ్వాల్సి వస్తుంది మినిమం. ఒక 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 కండక్టర్ లెక్కేస్తే రెండు వేల ఐదు వందల టికెట్లు ఇచ్చాడు ఒక డ్యూటీలో. Two thousand five hundred tickets ఒక డ్యూటీలో ఇచ్చాడు. అంటే ఎంత వర్క్ లోడ్ని మోస్తున్నారు. మరి అంత లోడ్ వర్క్ లోడ్ని మోసేంత నీ మెషిన్కి ఆ కెపాసిటీ ఉందా? లేదు. మరి ఆ కెపాసిటీని ఏం చేయాలి? అవసరమైతే వాటి మార్పులు చేయాలి, అందులో చేయాలి. ఇక మూడో అంశం వస్తుంది, ఏదైతే ఉందో ఇందాక సుందరయ్య గారు చెప్పారు, స్త్రీ బొమ్మ రావాలి, నయనతార కాదు ఇంకెవరైనా వేసుకోండి అని. ఇది కూడా పాక్షికమైందే. స్త్రీ బొమ్మ ఉందో లేకపోతే పురుషుడి బొమ్మ ఉందో ఏ బొమ్మ లేదో కనపడేది ఎప్పుడు నీకు? నువ్వు ప్రింట్ నొక్కిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కదా దాని మీద అమ్మాయి బొమ్మ, ఆడ బొమ్మ, మగ బొమ్మ కనపడేది. అంటే నీకు టికెట్ వచ్చిన తర్వాత, ఆల్రెడీ నువ్వు పురుషుడికి మహిళా టికెట్ ఇచ్చి జీరో టికెట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తావు? కాకపోతే ఒకే ఒక్కదానికి అవకాశం ఉంది, అదేంటంటే చింపి అవతల పారేసి ఇంకొక టికెట్ వాడికి ఇవ్వడానికి పనికి వస్తుంది తప్ప అదేమి మన పని శ్రమను తగ్గించేది కాదు. కాబట్టి ఇది కూడా ఒక ఫ్యాక్టర్ ఉంది దాంట్లో. అందుకని ఇది ఉంది. అందుకని ఈ పద్ధతిలో దాన్ని చూసినప్పుడు టీమ్స్ వల్ల వస్తున్న సమస్యలు ఉన్నాయి, టికెట్లు ఇచ్చే దాంట్లో సమస్యలు వస్తున్నాయి. మూడోది, అసలు మేము అడుగుతున్న దాంట్లో టీమ్స్ మెషిన్లో కీ కీబోర్డ్లో ఉన్న తేడాలు కూడా మన ఉద్యోగాలకు పోవడానికి కారణమవుతుంది. రెండింటిని పక్క పక్కనే పెట్టారు. మీ దగ్గర ఎట్లుందో నాకు తెలీదు, మా అనుభవం చెప్పేది పక్క పక్కనే పెట్టారు. అందుకే మా అనుభవం చెప్తున్నాను నేను, అందుకే మేము మీ అనుభవాన్ని చెప్పట్లేదు. పక్క పక్కనే పెట్టారు. పక్క పక్కనే పెట్టడం కాదు, సాఫ్ట్వేర్లో ఇంకొక తేడా ఏంటంటే నీ మహిళా టికెట్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఆఫ్ రెండోసారి క్యాన్సిల్ చేయకపోతే జెంట్ టికెట్ రావట్లేదు. మహిళా టికెట్ని నువ్వు ఒకసారి టికెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కొట్టి క్యాన్సిల్ చేయకపోతే ఇంకో టికెట్ నీకు పురుషుడు పెయిడ్ టికెట్ రాదు. అందుకని రెండోసారి నొక్కాలి. పొరపాటున ఆ రద్దీలో అది నొక్కకుండా మామూలుగా టికెట్ ఇస్తే జీరో టికెట్ వస్తుంది. ఇచ్చిన కదా అని డబ్బులు తీసుకుంటుంది, ఇస్తుంది. ఇప్పుడు కలెక్టర్ కేసులు అవుతున్నాయి.
అన్నీ కలెక్టర్ కేసులే. ఇప్పుడు అవుతున్న కేసులన్నీ కలెక్టర్ కేసులే. మా అనుభవంలో చూస్తే నెలకి పది నుంచి ఇరవై మంది సస్పెన్షన్ అండ్ రిమూవల్ అవుతున్నారు ఈ రెండు సంవత్సరాల కాలంలో. ఎందుకంటే ఒకే ఒక్క కారణం, కలెక్ట్ చేశారు, టికెట్ ఇవ్వలేదు. ఎస్, కలెక్ట్ చేసిన మాట నిజం. పురుషుడి దగ్గర టికెట్ డబ్బులు తీసుకున్న టికెట్ మాత్రం జీరో టికెట్ ఇచ్చాం కాబట్టి అయింది. ఇది కావాలని చేసిందా? కాదు. కానీ కావాలని చేయకపోయినా మీరు చేయని మార్పు వల్ల, మీరు చేయని దానివల్ల ఇప్పుడు ఉద్యోగాలు బలవుతున్నాయి. ఉద్యోగ భద్రత చాలా పెద్ద తీవ్రమైన ప్రమాదంలో పడుతుంది. మీరు అడుగుతున్న దాంట్లోనేమో one of two thousand nineteen ఉంది, అది అమల్లోకి వస్తే మీకు ఏమైనా కొంత రక్షణ జరుగుతుంది ఉంది. కానీ అసలు ఆర్టీసీలో అక్కడ కానీ ఇక్కడ కానీ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రెగ్యులేషన్స్ కంటే దుర్మార్గమైన మీ సర్వీస్ కండిషన్స్ వచ్చినాయి. డెబ్బై ఒకటి డెబ్బై రెండు మీ జీవోలు ఏవైతే వచ్చినాయో మీ సర్వీస్ కండిషన్స్ సంబంధించినవి, దానికంటే దుర్మార్గమైనవి. అక్కడ ముప్పై ఎనిమిది ఉంటే ఇక్కడ దాదాపు డెబ్బై దాకా పెట్టి మేము ఉద్యోగాలు తీసేయడానికి కావాల్సిన అన్ని ప్రణాళిక అంతా వేశారు. ఇవన్నీ ఉండంగా కూడా ఈ, ఈ రకమైన ప్రమాదం వస్తున్నప్పుడు ఇది ఒక పెద్ద సీరియస్ సమస్యగా మన ముందుకు వస్తుంది. అందుకని దీని మీద కూడా మనం ఆందోళన చేయాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఉంది. అలాగే ప్రజల అవసరాలకి తగ్గ బస్సులు పెరగట్లేదు. ఎన్ని గ్రామాలు ఉన్నాయి? గ్రామాలే కాదు, ఐడెంటిఫైడ్ రూట్స్ ఉండాలి కదా. అందరూ చెప్పే వాదన ఏంటంటే, ఇప్పటిదాకా ఆర్టీసీలో అనుసరిస్తున్న వాదన ఏంటంటే హై ఎండ్ బస్సులు పెంచితే ఆదాయం పెరుగుద్ది అని. ఇది ఒక రకంగా వాస్తవం కూడా. ఎందుకంటే సీట్లు తక్కువైనా ముప్పై ఆరు సీట్లు అయినా హై హై ఎండ్ బస్సులు ముప్పై ఆరు సీట్లు అయినా దాని కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డబ్బులు ఆదాయం ఎక్కువ వస్తుంది అని ఉంది. కానీ ప్రాక్టికల్గా ఈరోజు మహాలక్ష్మి వచ్చిన తర్వాత మహాలక్ష్మి వచ్చిన తర్వాత మహాలక్ష్మి ద్వారా వస్తున్న టికెట్ ఆదాయం ఎంత, అదే మహాలక్ష్మి అమలవుతున్న వాటిలలో ప్యాసింజర్ పెయిడ్ ప్యాసింజర్స్ ద్వారా వస్తున్న ఆదాయం ఎంత, నిజంగా హై ఎండ్ బస్సుల ద్వారా వస్తున్న ఆదాయం ఎంత అని మూడింటిని కనుక మనం విశ్లేషణ చేస్తే, ఏదైతే ఇవాళ మహాలక్ష్మి స్కీమ్ అమలవుతున్న బస్సులు ఉన్నాయో, అంటే ఆర్డినరీ, పల్లె వెలుగు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో, సూపర్ ఎక్స్ప్రెస్ వరకు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పెయిడ్ ప్యాసింజర్ ద్వారా వస్తున్నది హైయెస్ట్ అమౌంట్గా ఉంది.
తెలంగాణ తెలంగాణలో.
దాదాపు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ దాకా ఆ అమౌంట్ ఉంది. అందుకని ఇప్పుడు జరగాల్సిందేంటి నిజంగా ఆర్టీసీ విస్తరణ జరగాలంటే దేని మీద జరగాలి? పల్లె వెలుగు బస్సులు విపరీతంగా ఇప్పుడున్న దానికంటే మూడు రెట్లు నాలుగు రెట్లు పల్లె వెలుగులు పెంచాలి, పల్లె వెలుగు రూట్లలో బస్సులు పెంచాలి, ఫ్రీక్వెన్సీ పెంచాలి, దీని ఆపరేషన్ కూడా పెంచాలి. మీ ఆపరేషన్స్ ఎక్కడి నుంచి ఎక్కడ నడుపుతున్నారో తెలియదు. మేము అడుగుతుంది ఏంటంటే మండల హెడ్ క్వార్టర్స్ నుంచి తిప్పమంటున్నాం. నీ బేస్ మండల హెడ్ క్వార్టర్ పెట్టుకోండి. అక్కడ పునర్విభజన జరిగి ముప్పై నాలుగు జిల్లాలు, ఇక్కడ కూడా ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఇరవై ఇంకా ఇంకా దాన్ని పెంచడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది. జిల్లాల సంఖ్య ఇంకా కుదించుకుపోద్ది, మండలాల సంఖ్య ఉంటుంది. అప్పుడు మండల కేంద్రంగా నీ బస్సులు ఆపరేట్ చేస్తే ఫ్రీక్వెన్సీ పెరుగుద్ది. ఇప్పుడు నలభై నిమిషాలకు గంటకు వస్తున్న బస్సు అప్పుడు పదిహేను నిమిషాలకు ఒక బస్సు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఉన్న బస్సులతోనైనా దాన్ని ఆపరేట్ చేయొచ్చు. ఆ పద్ధతిలో మార్చుకోమని సూచన చేస్తున్నాం. దానివల్ల పెరిగే అవకాశం ఉంటుంది. ఆ రూపంలో కూడా దాంట్లో ఏమీ రాకుండా దాన్ని కూడా మనం చూడొచ్చు అనేది ఉంది. అలాగే ఉద్యోగ భద్రత చాలా సీరియస్ సమస్యగా ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది.
ఉద్యోగ భద్రతకు సంబంధించిన దాంట్లో ఇందాక నేను చెప్పింది టికెట్లు వాళ్ళు ప్రింట్ వచ్చినంత మాత్రంలో వస్తుంది రాదనేది కూడా ఉంది. ప్రింట్ వచ్చినా రాకపోయినా మనం పెయిడ్ అమౌంట్ తీసుకున్న తర్వాత దీంట్లో టికెట్లు ఇచ్చే దగ్గర సమస్య వస్తుంది. మన రెగ్యులేషన్స్ మన ఉద్యోగానికి భద్రంగా లేవు కాబట్టి ఆ ఉద్యోగం పోయే ప్రమాదం చాలా విపరీతంగా పెరిగింది. అది అక్కడ పెరిగింది, కర్ణాటకలో పెరిగింది, అన్ని చోట్ల పెరిగింది. మన దగ్గర కూడా ఆ సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ రూపంలో దాన్ని ఆలోచించినప్పుడు ఈ స్కీమ్ని మనం ఆహ్వానించినా అవసరమైన మార్పుల్ని ప్రభుత్వం చేయకపోతే ఉంది. ఇక మూడో నాలుగో అంశం నేను చెప్పదలుచుకుంది, ఇందాక కామ్రేడ్ ధనలక్ష్మి గారు చెప్పినట్టు బడ్జెట్ అలొకేషన్ చేస్తే డబ్బులు ఇవ్వకపోతే ఆర్టీసీ అటు బతుకుద్ది, డబ్బులు ఇవ్వాలి కదా. కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా అనుభవంలో చూస్తే, కర్ణాటక అనుభవంలో చూస్తే నలభై శాతం తగ్గించి ఇస్తున్నారు. అవుతున్న ఖర్చులో ఏదైతే రియంబర్స్ చేయాల్సిన ఖర్చులో వంద కోట్ల రూపాయలు రియంబర్స్ చేయాల్సి వస్తే అరవై కోట్లు మాత్రమే ఇస్తున్నారు, నలభై కోట్లు ఎగ్గొడుతున్నారు. దానికి కారణం ఏంటి? దానికి వాళ్ళు చూపెడుతున్న కారణం కానీ పత్రికలలో వీటన్నిటిలో ఎస్టాబ్లిష్ అయిన కారణం ఏంటంటే ఇన్సెంటివ్ల కోసం వీటి కోసం కండక్టర్లు, మేనేజర్లు వాళ్ళ పర్ఫార్మెన్స్ని పెంచుకోవడం కోసం కానీ మేనేజర్లు, కండక్టర్లు ఏమో ఇన్సెంటివ్ రావడం కోసం కండక్టర్లు ఈ మహాలక్ష్మి టికెట్లను ఎక్కువగా చింపేసి బయటపడేసి వాటిని కూడా ఆదాయం కింద చూపెడుతున్నారు. కాబట్టి మీ వేస్టేజ్లో దాదాపు ఫార్టీ పర్సెంట్ మీరు అదనంగా వేస్టేజ్ చేస్తున్నారు కాబట్టి మీ ఆదాయంలో మీకు వస్తున్న మీరు క్లెయిమ్ చేస్తున్న దాంట్లో నలభై శాతం తగ్గిస్తామని చెప్పి కర్ణాటకలో ఇప్పుడు అరవై శాతమే పే చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు పెట్టిన బడ్జెట్ లెక్కల ప్రకారం మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, మూడు వందల ముప్పై కోట్లు పెట్టారు. మనం అడుగుతుంది నాలుగు వందల యాభై కోట్లు. మూడు వందల ఇరవై ఎనిమిదిలో మూడు వందల ఇరవై ఎనిమిది ఇస్తున్నారా లేదా అంటే ఇవ్వట్లేదని చెప్పాలి, కానీ అసలు ఇవ్వట్లేదంటే ఇస్తున్నారు పర్ మంత్.
ఎక్కడో ఉంది ఇచ్చా, ఒకసారి ఎక్కడుందో చూడు,
ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారం మొన్నటి వరకు అంటే మొన్న రెండు సంవత్సరాలు పూర్తయిన నాటికి మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల మంది మహిళలు ప్రయాణిస్తే ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మేము మహిళలకి ఆ డబ్బులు మిగిలే, అందుకని అవి రీఎంబర్స్ చేస్తున్నారని ఆర్టీసీ యాజమాన్యం చెప్పిన ప్రకారం రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇంకా ప్రభుత్వం నుంచి బాకీ ఉంది.
ఎక్కడుందో చూడు.
ఈ రెండు వందల రెండు కోట్లు రావాలి, ఉంది, బాకీ ఉంది. కానీ మూడు వందల పైచిలకు డబ్బులు అయితే వస్తున్నాయి. అసలు పాయింట్ ఏంటంటే మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత వివిధ రాయితీల కింద ఇంతకుముందు ఏదైతే బడ్జెట్లలో పెట్టి ఇచ్చారో ఇప్పుడు ఆ డబ్బులు ఇవ్వట్లేదు. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రం ఉంది, ఇప్పుడు మహాలక్ష్మి వచ్చింది కాబట్టి ఆడపిల్లలకి బస్ పాసులకు రీఎంబర్స్మెంట్ అమౌంట్ అవసరం లేదు కాబట్టి వాళ్ళు ఫ్రీ కాబట్టి ఆధార్ మీద ప్రయాణం చేస్తారు కాబట్టి తీసేద్దాం. కానీ ఇంతకుముందు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఉంది సంవత్సరానికి వివిధ రీఎంబర్స్మెంట్స్ కింద ఇచ్చే డబ్బులు, అది బడ్జెట్లో అలొకేట్ చేసేవాళ్ళు, చేసి ఇచ్చేవాళ్ళు. దాన్ని ఇప్పుడు కాబట్టి కాసేపటికో లేదా వచ్చే సంవత్సరానికో ఏదో పద్ధతిలో సర్దుబాటు చేసేవాళ్ళు. ఇప్పుడు అది మొత్తం ఎత్తేసారు. ఇప్పుడు దాని విలువ ఎంత అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం, అధికారికంగా ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారమే మహిళలకు తప్ప మిగతా వాళ్ళకి ఇస్తున్న లెక్క ఆరు వందల డెబ్బై ఆరు కోట్లు ఉంది. అంటే నెలకి సుమారు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవ్వట్లేదు. మరి ఆర్టీసీ బతికేది ఎట్లా?
ఆర్టీసీ క్రమంగా నష్టాల్లోకి వెళ్ళిపోద్ది. బుక్లో చూస్తే, బుక్ లెక్క ప్రకారం ఇప్పుడు తొంభై ఏడు డిపోలు అంటే తొంభై డిపోలు లాభాల్లో ఉన్నాయి. కానీ ఫిజికల్ క్యాష్ రూపంలో చూస్తే దాదాపు అన్ని డిపోలు నష్టంలో ఉంటాయి. ఎందుకంటే క్యాష్ డబ్బులు రావట్లేదు అక్కడ. బుక్ అడ్జస్ట్మెంట్లో చూస్తే తొంభై డిపోలు లాభాల్లో ఉన్నాయి, ఏ డిపోలు నష్టాల్లో ఉన్నాయి. మా మినిస్టర్ చెప్పేది ఏంటంటే అంత అంత బ్రహ్మాండంగా మేము డబ్బులు ఇచ్చి నడిపిస్తుంటే నీకు నష్టాలు ఎందుకు వస్తుంది, నీ సంగతి ఏంటి తేల్చమని చెప్పి మేనేజర్ని ఒత్తిడి చేస్తున్నారు. అదే సేమ్ పద్ధతిలో కార్మికుల మీద కూడా నేను దాష్టికంగానే మాట్లాడాను. మీకు అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం, మీరు ఇంకా డబ్బులు లేవాలనేది కూడా ఉంది. ఇక ఐదో పాయింట్ దీంట్లో వచ్చేది, మేము అనుభవిస్తున్న దాంట్లో వచ్చేది, బహుశా మీకు కూడా రేపు మాపు వస్తుంది. ఇప్పుడు పెయిడ్ ప్యాసింజర్ డబ్బుల్ని పెంచండి. ఎట్లా పెంచాలి?
సీట్లు లేవు.
పెయిడ్ ప్యాసింజర్ డబ్బులు పెంచాలంటే ఎట్లా పెంచాలి అంటే మగ ప్రయాణికుల్ని పెంచాలి అంటున్నావు. నీ బస్సులో కాలు పెట్టడానికి సందు లేదు, మొత్తం బస్సులో అంతా తొంభై శాతం మహిళలు ఉంటున్నారు, పది శాతం మంది పురుషులు ఆ భార్యలతో పాటు రావాలి కాబట్టి సచ్చి చెడు వాడు పక్కన వస్తున్నాడు. ఆ అవకాశం ఉంటే వాడు రాకుండా ఆమెనే ఎక్కించి వాడు ఏదైనా బస్సులోనో లేకపోతే ఏదన్నా వస్తాడు. కానీ కలిసి రావాలి కాబట్టి, కలిసి పోకపోతే ఆమె ఊరుకోదు కాబట్టి ఇబ్బంది అని ఎక్కుతున్నారు. ఎక్కిన వాస్తవంగా అట్టెక్కకపోయినా ఎక్కుతున్న దాంట్లో కూడా ఇందాక నేను చెప్పినట్టు పురుష ప్రయాణికుల నుంచి వచ్చే డబ్బులే ఎక్కువ ఉన్నాయి మహాలక్ష్మిలో కూడా. ఇది కూడా ఒక ఫ్యాక్టర్. కానీ ఇప్పుడు ఆ పద్ధతి పెరగాలి కాబట్టి ఇప్పుడు పురుష ప్రయాణికుల డబ్బులు ఎంత తెస్తావు, ఈ టార్గెట్ పెట్టి వేధిస్తున్నారు. మీరు స్ప్లిట్ చేయమంటారు, టీమ్స్లో అన్నీ వస్తాయి కదా, సాఫ్ట్వేర్లు అన్నీ.
సమస్య వస్తుంది.